ఎస్సీ వర్గీకరణ ఓ రాజకీయ కుట్ర. చైతన్యమైన దళితుల మధ్య రిజర్వేషన్ల పేరుతో వర్గపోరుకు నాంది పలుకుతున్నారు. శాస్త్రీయత లేని రాష్ట్ర జనాభా లెక్కలతో ఎస్సీ రిజర్వేషన్లు..? మాల సామాజిక నేతల్లారా, రాజకీయ చెంచాగిరి వదిలేసి జాతిపట్ల ఉద్యమ పోరుకు మద్దతుగా నిలవండి. విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ పాల్గొన్నారు.
చెప్పలేదు, నువ్వు వర్గీకరణ చేయమని చెప్పలేదు. రాష్ట్రాలకు కావాలనుకుంటే చేయొచ్చు, వద్దనుకుంటే మానేయొచ్చు. అలాగని చేయలేదని చెప్పేసి కోర్టులో ఎన్ఫోర్స్ చేయడానికి లేదు. ఇది మిత్రుల జడ్జ్మెంట్ సారా. Yes.
State government agenda, central government agenda అదే. మరి మీ అజెండా ఏంటి? మరి పాలిటిక్స్ లో
అదే state government, central government agenda కాబట్టి ఉద్యమకారులుగా మా అజెండా ఏంటంటే కోర్టును మనం గౌరవించాలి కాబట్టి we are not contradicting the judgment of the Supreme Court. ఇవన్నీ రాజకీయ పార్టీలు చేస్తున్నాయి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కాన్స్టిట్యూషన్ వారి చేతిలో ఉంది కాబట్టి రాజ్యాంగ సవరణ చేయండి, ఎస్సీని విభజించడానికి వీలు లేదు. రెండోది ఏంటంటే మీరు నిజంగా ఎస్సీలకి మీకు నిజంగా మోడీజీ अगर आपको सच्चा प्यार है बाकी जातियों पर आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है. నువ్వు నిజంగా మోడీ నీకు దమ్ము ఉంటే, సామాజిక న్యాయం పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ కూడా 10% పెంచి బాకీ వాళ్ళకి ఇచ్చేయి. లేదా రత్నాకర్ లాంటి వాళ్ళతో చదవలేకపోతున్నారు అనుకుంటే వాళ్ళ కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించు, స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వు, స్పెషల్గా వాళ్ళ కోసం కోచింగ్ ఇవ్వు. అంతే తప్ప డ్రామాలు ఆడొద్దు అనేది మా అజెండా. దానికోసం ఈ ఫైట్.
సామాజిక న్యాయం గురించి మాట్లాడే
రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు అపూర్వ సహోదరులు, గురు శిష్యులు అయినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అలాగే అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. మనం ఈ టైంలో స్పందించకపోవడం వల్ల, సరిగ్గా మనం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది మిత్రులారా. మరి మాల సామాజిక వర్గం యొక్క ఉనికి పూర్తిగా ప్రశ్నార్థకంగా మారిపోయింది మిత్రులారా. కాబట్టి మీరంతా కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రటిక్ వే ఆఫ్ ప్రొటెస్ట్కి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా మాల సోదరులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మిత్రులారా 100లో నలుగురికి బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను ఎస్సీ సబ్ కేటగిరైజేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారట. అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు ఈ 4 సీట్లనే సమంగా పంచుతాడట మిత్రులారా. ఇదే మన ఎస్సీ వర్గీకరణ అంటే. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, ఎస్సీ లిస్టులో మిగతా జాతులను పైకి తీసుకురావాలనుకుంటే, if you are really interested to bring up the remaining caste on the list of scheduled caste, SC reservation ఇంకో 10% ఇవ్వండి, పెంచి వారికి ఇచ్చేయండి. We don't have any objection. సంస్థ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు మేము వ్యతిరేకం కాదు సార్. మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనే వాటాల కోసం కొట్టుకు చావండ్రా, ఇదే సామాజిక న్యాయం అంటే ఊరుకునే ప్రసక్తి లేదని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే is it only necessary? The social justice is only necessary in the peanuts given in the name of reservation? ఎస్సీలకి రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనేనా సామాజిక న్యాయం? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అక్కర్లేదా? Is the social justice not needed in the appointment of judges to the Honourable Supreme Court and High Court? Supreme Court, High Court జడ్జిల నియామకంలో సోషల్ జస్టిస్ అక్కర్లేదా? రేవంత్ రెడ్డి, చంద్రబాబుని, మోడీని అడిగేది ఒకటే, మాకంటున్నారు కదా.